మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
ఈ మధ్యకాలంలో కులాంతర వివాహాలు ఎన్నో జరుగుతున్నాయి. చాలా ప్రాంతాల్లో కులాంతర వివాహాలంటే పెద్దలు వ్యతిరేకిస్తూ ఉంటారు. ఒకవేళ తమ మతం, కులం కాని వారిని చేసుకుంటే పరువు హత్యలు జరుగుతున్న రోజులివే. అలాంటిది ఓ మహిళ చేసిన పని గ్రామస్తులకు శాపంగా మారింది. ఇంతకీ ఆ మహిళ ఏం చేసింది? ఎందుకు గ్రామ పెద్దలు శిక్ష విధించారు? పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. భారత్ అన్ని దేశాలతో పోటీ పడుతూ ముందుకు సాగుతుంటే ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో కులం, మతం అనే సంప్రదాయాలు పాటిస్తూ ఉన్నారు. కులాంతర వివాహాలు చేసుకోవడం నేరంగా పరిగణిస్తున్నారు. ఒడిశాలోని రాయగఢ్ జిల్లాలోని కాశీపూర్ బ్లాక్లోని గోరఖ్పూర్ పంచాయతీ పరిధిలోని బైగనగూడ గ్రామంలో జూన్ 11న జరిగిన సంఘటన దేశంలో తీవ్ర సంచలనం రేపింది. సమాజం తలదించుకునే ఈ ఘటనపై యావత్తు భారతీయులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇంకా ఇలాంటి దారుణాలు జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు. ఓ మహిళ చేసిన పనికి ఆమె బంధువులు భారీ మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాయగఢ్ జిల్లాలోని కాశీపూర్ బ్లాక్లోని బైగనగూడ గ్రామంలో ఈ సంఘటన జరిగింది. ఆ మహిళ ఇటీవల పొరుగు గ్రామానికి చెందిన షెడ్యూల్డ్ కులానికి చెందిన వ్యక్తిని వివాహం చేసుకుంది. ఈ వివాహం గ్రామస్తుల్లో ఆగ్రహాన్ని రేకెత్తించింది. వారు ఆ కుటుంబాన్ని బహిష్కరించారు. ఆ మహిళ కుటుంబాన్ని తిరిగి సమాజంలోకి చేర్చుకోవాలనుకుంటే శుద్ధీకరణ కర్మ అంటే సామాజిక శిరోముండన నిర్వహించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. వారు అంగీకరించకపోతే నిరవధిక సామాజిక బహిష్కరణ చేస్తామని గ్రామస్తులు కుటుంబాన్ని హెచ్చరించారు. గ్రామస్తుల ఒత్తిడితో ఆ కుటుంబం స్థానిక దేవత ముందు ఒక ఆచారం ప్రకారం జంతు బలిచ్చింది. ఆ తర్వాత సామూహికంగా గుండు చేయించుకున్నారు. కుటుంబ సభ్యులు తలలు గుండు చేయించుకుని పొలంలో కూర్చున్న వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ ఘటనపై Kashipur block development officer Vijay Soi serious అయ్యారు. ఈ సంఘటనపై దర్యాప్తు చేయడానికి బ్లాక్ స్థాయి అధికారిని గ్రామానికి పంపారు. నివేదిక ఆధారంగా తగిన చర్యలు తీసుకుంటామని పరిపాలన తెలిపింది. దర్యాప్తు తర్వాత అసలు సంఘటన ఏంటో తెలుస్తుందని అధికారి తెలిపారు. ట్విస్ట్ ఏంటంటే ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి పోలీస్ కేసు కూడా నమోదు కాలేదు. ఇదిలా ఉంటే ఒడిశాలో కులాంతర వివాహం చేసుకున్న జంటలు స్థిరపడ్డానికి ప్రోత్సాహకం అందించే పథకం ఉంది. ప్రభుత్వం 2.5 లక్షల ఆర్థిక సహాయం కూడా అందిస్తోంది. ఈ దారుణ ఘటనపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.